ఫైనల్గా my producer, thank you sir, thank you so much. నిజంగా మీ మీరు లేకపోతే సినిమా ఇక్కడికి వచ్చేది కాదు. విజువల్గా నేను ఎంత కష్టపడినా దాని బ్యాక్ ఉండి, thank you sir, thank you so much. ఒక లీడ్ యాక్టర్గా ఒక సినిమా చేయాలంటే ఎంత కష్టమో తెలుసు. ఆ సి- సినిమా ముందుకు తీసుకెళ్ళాలంటే ఎన్ని కష్టాలు ఉంటాయో, ఎంత సినిమా ఆడియన్స్ని యాక్సెప్ట్ చేయాలంటే ఎంత ఎంత పెయిన్ ఉందో, ఎంత హార్డ్ వర్క్ ఉందో, ఎంత లక్ ఉండాలో ప్రతి ఒక్కరికి తెలుసు. మీడియా మిత్రులు మీ అందరికీ తెలుసు. బట్ మా మూవీ ఫస్ట్ సినిమా యాజ్ లీడ్గా చేసి మంచి రివ్యూస్ అందుకున్నందుకు చాలా చాలా thanks దాన్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. ఎస్పెషల్లీ మా ప్రొడ్యూసర్, ఇన్ని సంవత్సరాలు మూవీ ఆయన ఆయన బరువు మోసారు. సిక్స్ ఇయర్స్ నుంచి మేము కష్టపడిన హార్డ్ వర్క్ ఒక ఎత్తు అయితే, సినిమాని తీసుకురావడానికి ఆయన ఎంత కష్టపడ్డారు, ఎంత బరువు మోసారు ఫైనాన్షియల్గా అన్నది మాకు తెలుసు. అంత మోసి కూడా సినిమాని ముందుకు తీసుకొచ్చారు. Thank you sir. నిజంగా నా జీవితాంతం నేను ఏ స్టేజ్లో ఉన్నా, ఇండస్ట్రీలో ఉన్నా ఉండకపోయినా, డెఫినెట్గా మీరు మాత్రం నా లైఫ్ లాంగ్ గుర్తుంటారు సార్. లైఫ్ లాంగ్ నా హార్ట్లో ఉంటారు. Thank you, thank you so much.